ఇక వరంగల్ జిల్లాలో బోగస్ వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ల తయారీ ముఠా గుట్టురట్టయింది. ప్రభుత్వ ఖజానాకు నష్టం చేస్తూ సర్టిఫికెట్లు తయారు చేస్తోన్న 15 మంది సభ్యుల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. మరో 5 నిందితులు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఇక నిందితుల నుంచి 6 కంప్యూటర్లు, 2 ల్యాప్టాప్లు, 2 థర్మల్ ప్రింటర్స్, 17 మొబైల్స్, PVC కార్డులు, కార్డు ప్రింటింగ్ సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఆసిఫ్ ఖురేషి, వడ్లకొండ శ్రీనివాస్ ఆర్జీఏ ఏజెంట్లుగా చలామణి అవుతూ బోగస్ దందా చేస్తున్నట్లు సెంట్రల్ జోన్ డీసీపీ సలీమా తెలిపారు.
హన్మకొండ జిల్లా ఆర్టీఏ యంత్రాంగం నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా టాస్క్ ఫోర్స్ మధుసూదన్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ టీమ్స్, అలాగే హన్మకొండ కేయూసీ మరియు మిల్స్ కాలనీ పోలీసులు కూడా, ఈ లోకల్ పోలీస్ కూడా కలిసి ఆర్టీఏ వాళ్ళ సహకారంతో ఒక ఫేక్ ఆర్సీ సర్టిఫికేట్స్, అలానే డ్రైవింగ్ లైసెన్స్, ప్లస్ కొన్ని కేసులలో మేము ఒక అబ్జర్వ్ చేసిందంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫేక్వి తయారు చేసి వీళ్ళు అమ్ముతున్నట్టు మనకి ఇక్కడ బిజినెస్ చేస్తున్నట్టుగా తెలిసింది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి కొన్ని లక్షల మేర నష్టం వాటిల్లినట్టు తెలిసింది.